సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఆరు గ్యారెంటీల దరఖాస్తు గడువు పొడగింపు. ఎన్నికల సమయంలో ప్రకటించిన ఈ ఆరు గ్యారెంటీల హామీల అమలుపై కసరత్తు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల నుంచి ప్రజాపాలన కార్యక్రమం కింద దరఖాస్తు స్వీకరిస్తుంది. ప్రజాపాలన కార్యక్రమం కింద మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, ఇందిరమ్మ ఇండ్ల పథకాల కోసం దరఖాస్తు చేసుకున్నారు ప్రజలు. గత ఈ నెల ఇరవై ఎనిమిది ప్రారంభమైన ప్రజాపాలన కార్యక్రమం రేపటితో ముగియనున్నది. రేపటితో ఆరు గ్యారెంటీల ఈయాడితో ఆరు గ్యారెంటీల పథకాలు పొందేందుకు దరఖాస్తు ప్రక్రియ ముగుతుండటంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది. ఇప్పటి వరకు చాలామంది ఇంకా దరఖాస్తు చేసుకోలేదు. ఈ పథకాలు పొందేందుకు కొత్త ఆధార్ కార్డు తీసుకోవాలా, కొత్త రైతు బంధు అప్లై చేయాలా, కరెంటు బిల్లు మగవారి పేరు మీద ఉండాలా, లేదా ఇంట్లోని మహిళల పేరు మీద ఉండాలా అనే సందేహాలతో ప్రజలు దరఖాస్తు చేయలేదు. మరికొన్ని చోట్ల దరఖాస్తు ఫామ్స్ లేకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. రే ఈ ఏడాదితో దరఖాస్తు ఆఖరి తేదీ కావడంతో గడువు పెంచాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. గడువు పొడిగిస్తారా? ప్రజాపాలన కార్యక్రమంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఆరు గ్యారెంటీల దరఖాస్తు గడువు పొడిగించే అవకాశం ఉన్నట్లు సమాచారం. రే ఈ ఏడాదితో దరఖాస్తు గడువు ముగుస్తుంది. ప్రజాపాలన కార్యక్రమానికి డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటి ప్రభుత్వం సెలవులు ఇవ్వడంతో ఆ గడువును మరో రెండు రోజులు పొడిగించే ఛాన్స్ ఉందని అధికార వర్గాలు చెప్తున్నాయి. చివరి రోజు కావడంతో ఇవాళ ప్రజాపాలన కార్యక్రమానికి భారీగా రద్దీ పెరిగే ఛాన్స్ ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు అప్లై చేయకపోయినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రభుత్వం తెలిపింది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం చేపడతామని సీఎస్ శాంతాకుమారి ఇటీవల ప్రకటించిన సంగతి తెలిసిందే. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.